కావ్య కడుపులోని బిడ్డను చంపాలని రుద్రాణి పన్నిన కుట్రను కనకం సాక్ష్యాధారాలతో సహా బయటపెడుతుంది. నాకు తెలీదు, కనకం కావాలని నా మీద నిందలు వేస్తోంది అని రుద్రాణి తప్పించుకోవాలని చూస్తుంది. అయితే కనకం తీసుకొచ్చిన అడవి మనిషిని చితక్కొట్టి సుభాష్ నిజం కక్కిస్తాడు. కడుపులోని బిడ్డను చంపడానికి రుద్రాణి అమ్మగారు పసరమందు అడిగితే తయారు చేసి ఇచ్చానని ఆ వ్యక్తి చెప్పేయడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. మా బావిచ్చిన మాటకు కట్టుబడి నీకీ కుటుంబం కూతురి హోదా కల్పించింది, కానీ నువ్వు మా వారసుణ్ణే చంపాలని అనుకున్నావు అంటూ దుగ్గిరాల ఫ్యామిలీ మండిపడుతుంది. రాహుల్, రేఖ కూడా రుద్రాణిని అసహ్యించుకుంటారు. ఆ వెంటనే రుద్రాణిని మెడపెట్టి బయటికి గెంటేస్తుంది ఇందిర. తనకు జరిగిన అవమానానికి రుద్రాణి పగతో రగిలిపోతూ ఉంటుంది. మేము నీకు వ్యతిరేకంగా మాట్లాడకపోతే మమ్మల్ని కూడా గెంటేసేవాళ్లు అని రేఖ, రాహుల్ అంటారు. దుగ్గిరాల ఫ్యామిలీని ముక్కలు చేసే వరకు మీరిద్దరూ అక్కడే ఉండాలి అనంటుంది రుద్రాణి. కావ్య కళ్ళు తిరిగి పడిపోవడంతో డాక్టర్ వచ్చి చెక్ చేస్తుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా జరిగింది. ఇక జనవరి 8వ తేదీ ఎపిసోడ్ 925లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. ఆ రుద్రాణి గారికి మనం ఏం పాపం చేశామని ఎంత దారుణానికి తెగించింది అని రాజ్ దగ్గర కావ్య బాధపడుతుంది. అత్తయ్య ఎప్పటికైనా మారుతుందని ఆవిడ్ని పట్టించుకోవడం మానేశాను అనంటాడు రాజ్. బిడ్డను భూమి మీదకి తీసుకురావడానికి ఎంతో పోరాటం చేయాల్సొస్తోంది అని కావ్య ఏడుస్తుంది. నువ్వు అదృష్టవంతురాలివి, అందుకే తల్లి బ్రతికితే బిడ్డ దక్కదు, బిడ్డ బ్రతికితే తల్లి దక్కదు అనే భయం నుంచి తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారన్న ఆనందంలోకి వచ్చారంటే ఇది మన అదృష్టం కాదా అని ప్రశ్నిస్తాడు రాజ్. రుద్రాణి లాంటి చీడ పురుగులు అంత కుట్ర చేసినా ఈ క్షణం నీ కడుపులో బిడ్డ క్షేమంగా ఉంది అంటే ఆ దేవుడికి కూడా నీకు బిడ్డని దూరం చేయడం ఇష్టం లేదు అనంటాడు రాజ్. దేవుడు అండగా ఉండగా మన బిడ్డని ఎవ్వరూ ఏం చేయలేరు అనంటాడు. మనం బిడ్డ గురించి ఇంకా అప్రమత్తంగా ఉండాలి అని సూచిస్తాడు రాజ్. ఇంత మంచి మనుషుల మధ్య కూడా ఒక రాక్షసత్వం బయటపడింది అనంటుంది కావ్య. ఆ చీడ పురుగును బయటికి పంపించేశాం కదా, నీకిక ఏ భయం అక్కర్లేదు అనంటాడు రాజ్. కళ్ల ముందు ఉంటేనే ఇంత కర్కశంగా మారారు, ఇక ముందు ముందు మన బిడ్డకి ఏ వైపు నుంచి ఏ ప్రమాదం వస్తుందోనని భయంగా ఉంది అనంటుంది కావ్య. నేనున్నంత వరకు ఏ చెడు నీడ కూడా నీ మీద పడనివ్వను అనంటాడు రాజ్. మరో 2 నెలల్లో నీ డెలివరీ జరుగుతుంది, పుట్టే బిడ్డే మన జీవితంలో సంతోషాన్ని నింపుతుంది అనంటాడు. ఇంట్లోనే ఇలా ఉంటే ఆస్పత్రిలో నాకు నా బిడ్డకి భద్రత ఉంటుందని అనుకోవడం లేదు. నేనే రోజు మన బిడ్డకు జన్మనిచ్చినా ఆ క్షణంలో మీరు నా పక్కనే ఉంటానని మాటివ్వండి అని అడుగుతుంది కావ్య. దాంతో నీ పక్కనే ఉంటాను అని రాజ్ మాటిస్తాడు. ఇకపై మన బిడ్డ విషయంలో జాగ్రత్తగా ఉండడానికి ఇదొక హెచ్చరిక అనంటాడు. ఉదయాన్నే అందరికీ టీ కాఫీలు తీసుకొచ్చిస్తుంది. కాని అంతా వద్దని చెప్తారు. దాంతో రాహుల్ తన ప్లాన్ వేస్తాడు. మా అమ్మ వల్ల మీరిలా కుమిలిపోతే తట్టుకోలేం అని నటిస్తాడు. ఇంతలో రాజు వచ్చి ఇంకా నిన్న జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారా అని అడుగుతాడు.
ఇప్పుడు కష్టానికి చోటు లేదు, దుఃఖానికి తావు లేదు. అయినా మీరంతా బాధపడి నన్ను నా బిడ్డని బాధ పెడతారా అని ప్రశ్నిస్తుంది కావ్య. ఇంతలో ప్రకాశం వచ్చి రుద్రాణి అసలు కనిపించడం లేదు అనంటాడు. ఆ మాటలతో అంతా షాక్ అవుతారు. నువ్వు చాలా అదృష్టవంతుడివి బాబాయ్, మాకు కూడా జరిగింది మర్చిపోయే వరం ఉంటే బావుండు అనంటాడు రాజ్. ఇంతలో పోలీసులు రావడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. మీరు దొంగ బంగారం నిల్వ చేస్తున్నారని మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది అని ఎస్ఐ చెప్పడంతో అంతా ఉలిక్కి పడతాడు. రాజ్ అనే ఇతనే శాండీ అనే స్మగ్లర్ దగ్గర స్మగ్ల్డ్ గోల్డ్ కొన్నారని ఆధారాలు ఉన్నాయి అని ఎస్ఐ అంటాడు. నెల రోజుల క్రితం మీ ఆఫీస్కొచ్చాడు, మీతో బిజినెస్ మాట్లాడాడు, మీతో ఒప్పందం చేసుకున్నాడు. ఆ ఒప్పందం ప్రకారమే 2 కోట్ల రూపాయల బంగారం కొన్నారు అని ఎస్ఐ చెప్పడంతో రాజ్ సీరియస్ అవుతాడు. శాండీ మా ఆఫీస్కు రావడం, దొంగ బంగారం సప్లై చేస్తానని చెప్పిన మాట కూడా నిజమే. ఇలాంటివి మేం చెయ్యమని వాణ్ణి కొట్టి తన్ని తరిమేశాను అనంటాడు రాజ్. మీ రాజుకి స్వయంగా బంగారం అమ్మినవాడే చెప్తే మీరు నమ్ముతారా అని ఎస్ఐ వాణ్ణి పిలిపిస్తాడు. వీడు గోల్డ్ స్మగ్లింగ్ చేస్తున్నాడని పట్టుకోవడానికి ఎప్పటినుంచో ట్రై చేస్తూ ఉంటే నిన్న దొరికాడు అనంటాడు ఎస్ఐ. మా ఎంక్వైరీలో తెచ్చిన గోల్డ్ అంతా మీకే అమ్మానని చెప్పాడంటూ ఎస్ఐ అనడంతో రాజ్ సీరియస్ అవుతాడు. దొంగ బంగారం రాజుకు అమ్మానని శాండీ చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. నా కొడుకు అలా చేయడు, ఎవరో వెనుకుండి చేయిస్తున్నారు అనంటుంది అపర్ణ. స్వరాజ్ కంపెనీ ఎప్పుడూ అలా చేయదని ఇందిర అనగా మా దగ్గర సెర్చ్ వారెంట్ ఉంది, ఈ ఇల్లంతా సెర్చ్ చేయాలని ఎస్ఐ చెప్పడంతో దాన్ని అప్పు చూసి అవునని అంటుంది. దాంతో ఇల్లంతా వెతుక్కోమని సుభాష్ సీరియస్ గా చెప్తాడు. ఆ వెంటనే పోలీసులు ఇల్లంతా వెతుకుతారు. కానీ ఇంట్లో ఎక్కడ వెతికినా బంగారం కనిపించదు. అయితే బయట పార్క్ చేసున్న రాజ్ కారులో వెతగ్గా బంగారంతో ఉన్న బ్రీఫ్ కేస్ కనిపిస్తుంది. అయితే దాన్ని ముందు రోజు రాత్రే రాజ్ కారులో రాహుల్ పెడతాడు. ఆ వెంటనే శాండీకి ఫోన్ చేసి పోలీసులకు దొరికిపోమని చెప్పిన విషయం గుర్తు చేసుకుంటాడు. రాజ్ కారులో దొరికిన బ్రీఫ్ కేసుని తెరిచి చూడగా దాని నిండా బంగారం ఉండడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. మీ కారులోకి ఇంత గోల్డ్ ఎలా వచ్చింది అని ప్రశ్నిస్తాడు ఎస్ఐ. ఇది ఎలా వచ్చిందో మేం తెలుసుకుంటాం అని రాజుని అరెస్ట్ చేస్తాడు ఎస్ఐ. ఆ మాటలతో కావ్య షాక్ అవుతుంది. నా భర్త అలాంటి వారు కాదు అని కావ్య చెప్పినా వినకుండా రాజుని అరెస్ట్ చేసి తీసుకువెళతారు పోలీసులు. భర్తను అరెస్టు చేశారని టెన్షన్ పడుతూ ఉండగా కావ్యకు నొప్పులొస్తాయి. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.